Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో మనం సూర్యవంశ రాజుల గురించి తెలుసుకుంటున్నాం. ఆ సూర్యవంశం రాజుల్లో మనువుల గురించి కూడా ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ మనువులు ఎవరు, ఎలాగ వాళ్ళ కథలు వచ్చాయి అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు నిన్నటి భాగంలో మనం చెప్పుకున్నది ఏమిటి అని అంటే, సత్యద్యుమ్నుడు వేటకై చక్కగా వెళ్ళ అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఎంతో దూరం వెళ్ళినా కూడా ఒక మృగాలు దొరకక వాటిని వెంటాడుతూ వెంటాడుతూ వేటాడుతూ వెళ్ళి ఒక చోటకి వెళ్ళగానే ఆ రాజు కాస్త స్త్రీ రూపంకి అయిపోయాడు అన్న విషయాన్ని మనం విన్నాం నిన్న. అలా స్త్రీ రూపం పొందడానికి గల కారణం కూడా పరమశివుడే. పరమశివుడు పార్వతీదేవి ఇద్దరూ రాసక్రీడలో ఉన్నప్పుడు మునులు అక్కడికి వెళ్ళడం, ఆ సమయంలో మొత్తము చీకటులన్నీ తొలగిపోయి వెలుతురు రావడం, ఆ సమయంలో అమ్మవారికి కాస్తంత ఇబ్బంది కలగడం, ఇలాంటి సమయంలో పరమేశ్వరుడు అయ్యో పార్వతీదేవికి ఇబ్బంది కలిగింది కదా అన్నట్టుగా వీళ్ళు వాళ్ళు అని కాకుండా ఈ ప్రదేశానికి ఎవరైనా వచ్చినట్టయితే పురుషులు ఎవరొచ్చినా సరే వారు స్త్రీ రూపం ధరించుగాక. ఎందుకని పురుష రూపంలో వచ్చిన వాళ్ళ వల్లనే అమ్మవారు ఇబ్బంది పడింది అన్న విషయం వల్ల ఆ మాట చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ శాపవశాత్తు ఎవరు వెళ్ళినా సరే అక్కడ స్త్రీలు అయిపోతారు, పురుషులు ఎవరు వెళ్ళినా స్త్రీలు అయిపోతారు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఈ ప్ర సత్యద్యుమ్నుడు కూడా అటు వెళ్ళడం, ఆయన స్త్రీ రూపం ధరించి అటు ఇక ఏం చేస్తాడు ఆయన, అటు ఇటు తిరుగాడుతూ ఉన్నాడు. అలా ఆయన అనుచరులు స్త్రీ రూపం పొందిన కారణంగా ఆయన ఏం చేస్తాడు, ఇక స్త్రీ రూపం పొందినా కూడా అక్కడ ఉండేటువంటి ప్రదేశంలో తిరుగుతూ ఉంటే రాకుమార్తెలందరూ, చెలికెత్తలు వాళ్ళు వీళ్ళు అందరూ చూస్తారు కదండి. అక్కడ ఉండే వాళ్ళు కూడా మనుషులు ఉన్నారుగా. అయితే స్త్రీ సహజమైనటువంటి వాలుచూపుల ప్రసరణ ఇంకా స్త్రీయత్వం మొత్తం వచ్చేస్తుంది. చాలా అందంగా అడవిలో అలా ఇలా ఇలా అలా అలా తిరుగాడుతూ ఉన్నాడు. భగవత్ స్వరూపుడైనటువంటి బుధుని ఆశ్రమంకి చేరి అక్కడ తిరుగుతూ ఉన్నాడట. అక్కడ ఎవరి ఆశ్రమం ఉంది? బుధుడు అనే రాజు యొక్క ఆశ్రమం ఉందట. అక్కడికి వెళ్ళేసరికి ఆ రాజు ఈ స్త్రీ రూపంలో ఉండేటువంటి సత్యద్యుమ్నుడు చూసి మోహించాడు. మోహించి అబ్బా ఎంత అందంగా ఉంది అని చెప్పి ఆ మోహం ఎలాగా మన్మధుడు అస్త్రాలు వేసినట్టుగా ఇంకా ఆయనకి ఒళ్ళు తెలియక ఇక ఆవిడ్ని మోహించడం, ఇక వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం ఒకళ్ళనొకళ్ళు అనుకోకుండా వాళ్ళిద్దరి సంగమంతో వాళ్ళకి సంతానం కూడా కలగడం జరుగుతుంది. అయితే మనుకుమారుడైన ఆ రాచబిడ్డ ఆడుతనాన్ని పొంది బుధునికి భార్య అయి వర్తించి కొడుకును కూడా పొంది తన స్థితికి చాలా విచారించాడు. ఏమిటిది, నేనంతా నేను ఒక రాజుని, నేను స్త్రీ రూపం ధరించడం ఏమిటి, నన్ను పోయి మళ్ళీ ఇంకొక రాజు మోహించడం ఏమిటి, సరే మోహించాడులే అనుకుంటేనేమో సంగమం జరగడం ఏమిటి, సంగమం జరగగానే కొడుకు మళ్ళీ కొడుకు పుట్టడం ఏమిటి అని ఆయనకి అసలు ఏమీ అర్థం కాలేదుట. దుఃఖించి అప్పుడు గురువు అయినటువంటి వశిష్ఠ మహర్షిని మనసులో తలుచుకున్నాడట. ఆ తలుచుకున్న తర్వాత ఆ యొక్క గురువు గారు వశిష్ఠ మహర్షి ప్రత్యక్షమయ్యారట. అలా వచ్చి స్త్రీ రూపంలో ఉండేటువంటి ఆ సత్యద్యుమ్నుని తిరిగి పురుష రూపాన్ని సంతరించే నిమిత్తం ఆయన పరమేశ్వరుని ఆరాధించారు. పరమేశ్వరుడి వల్లేగా ఇవన్నీ జరిగింది. మళ్ళీ పరమేశ్వరుని ఆరాధిస్తే వశిష్ఠుని ఆరాధనకు పూనికగా సంతసించి పరమేశ్వరుడు ప్రసన్నుడై ఇలా అన్నాడట. ఏమని? తాను ముందు ఉన్న తాను ముందు ఎలా ఉండేవాడు అలాగే ఉండేటట్టుగా ఉండాలిగాక అని ఆయన వరం ఇచ్చాడట. మన్మధుడు ఎప్పుడైతే ఈ మాట ఆహా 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 ఇలా కూడా జరుగుతుందా అని అనుకున్నాడట. కానీ సత్యద్యుమ్నుడు అనుకుంటాడు, నేను స్త్రీ రూపం పొందడమేమిటి, అసలు మళ్ళా జన్మనివ్వడమేమిటి, మళ్ళా అదంతా మన్మధుడి వల్ల జరగడమేమిటి, ఇక్కడి నుంచి నేను మళ్ళా పురుష రూపంలోకి రావడం ఇదంతా నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అని వశిష్ఠుల వారికి ప్రణామం చేసి ఏమంటాడు, మనువు కుమారుడైన సత్యద్యుమ్నుడు ఒక నెల పురుషుడుగాను ఒక నెల స్త్రీగాను ఉండేటట్లుగా పరమేశ్వరుడు ఆజ్ఞ ఇచ్చాట. అంటే అర్థమేమిటి, ఈ సత్యద్యుమ్నుడు ఎప్పటికీ పురుషుడుగా ఉండలేడు. ఒక నెల స్త్రీగా అంటే మనకి చంద్రుడితోటి చంద్రుడి నుంచి మనం ఎట్లయితే నె మాసం తీసుకుంటామో అలాగ ఒక నెల పురుషుడుగాను ఒక నెల స్త్రీగాను ఉండి రాజ్యాన్ని పరిపాలించేవాడట. రాజా అలా గురువు దయవలన స్త్రీగా మరలా పురుషుడుగా ఉంటూ సత్యద్యుమ్నుడు తన బాహుబల పరాక్రమంతో రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. అతనికి ఉత్కలుడు, గయుడు, విమలుడు అనే ముగ్గురు కుమారులు కూడా జన్మించారు. ముగ్గురికి ముగ్గురు ధర్మపరులు. వారు ఉత్తర భారతదేశానికి ప్రభువులయ్యారు. కాలం ఎదుట సత్యద్యుమ్నుడు వృద్ధుడై రాజధాని ప్రతిష్టాపురం వెళ్ళి రాజ్యాన్ని బుధుని వల్ల కలిగినటువంటి వాడి పేరు పురూరవుడు. ఆ పురూరవునికి ఇచ్చి తాను అడవులకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే బుధుడి వల్ల వీళ్ళకి సంతానం కలిగిందో ఆ సంతానం పేరు పురూరవుడు. ఆ పురూరవునికే తన రాజ్యాన్ని మొత్తాన్ని ఇచ్చేసి ఇక తను వృద్ధుడైపోయాడు కాబట్టి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోయాట. రాజ్యాన్ని వదిలిపెట్టి అడవులకి వెళ్ళిపోయారు. అలా కొడుకు సత్యజ్ఞనుడు కారడవులకు వెళ్ళిపోవడంతో వైవస్వత మనువు అంటే శ్రాద్ధదేవుడు చాలా దిగులు పడ్డాడట. అయ్యో ఏమిటి ఇలా జరిగింది, నా కొడుకు కష్టపడి నేనేదో యజ్ఞాలు యాగాలు అనుకొని ఏదో చేస్తే ఒక కొడుకు పుట్టాడు కదా అని అనుకుంటే ఆ కొడుకుకి ఇలా జరగడం ఏమిటి, కాబట్టి బిడ్డలు కోరి నేను ఎంత కష్టపడ్డాను, యమునలో హరిని గురించి నూరు సంవత్సరాల తపస్సు చేశాను, హరి ప్రసన్నుడై ఇక ఆ రోజు కాకుండా ఇప్పుడు ఇక్ష్వాకుడు అని మనం ముందు చెప్పుకున్నట్లుగా ఆ పది మంది మనువులని ప్రసాదించడం జరిగిందిట. ఆ పది మందిలో ప్రసిద్ధుడు అనే ఒక మనువు, అతడు ధర్మమూర్తి, ధర్మాచరణతోటి ఆసక్తి కలిగి ఉండేవాడట. గురువు ఆజ్ఞ చొప్పున పశువులను కాస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు రాత్రి ఏమవుతుందంటే చిమ్మ చీకటి పడిపోయి గాలి వాన, అసలు వెలుతురు లేని సమయంలో అక్కడ ఒక పెద్ద పులి వచ్చిందిట. అయ్యో పులి వచ్చింది, ఇక్కడ ఉండేటువంటి ఆవుల మందనంతా పాడు చేసేస్తుంది, తినేస్తుందేమో, ఆవులకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో, ఎట్టి పరిస్థితుల్లో ఈ పులిని మనం హరించాలి, చంపేయాలి అని అనుకొని తన దగ్గర ఉండేటువంటి కత్తిని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పులి అనుకున్న ఆవుని ఆయన చంపడం, తల తెగ నరికేశాడట. అయితే అది పులి కాదు ధేనువు అని వెలుతురులో చూసిన తర్వాత తెలిసిందట. అప్పుడు ఆవు మరణించిందిట. అయ్యో నేను చాలా తప్పు చేశాను, ఆవు చచ్చిపోవడం ఏమిటి, నేను ఇంత ఎప్పుడు కూడా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది ఎవరైనా పొరపాటుగా ఆవును కనుక చంపినట్టయితే. ఆ స్థితిలో కులగురువైన వశిష్ఠుల వారు వచ్చి అతనిపై కోపించి, నీవు చేసిన అపరాధం వల్ల రాజత్వానికి నీవు తగవు, ఇక నువ్వు రాజువుగా ఉండడానికి వీలు లేవు, ఇక నువ్వేం చేస్తావు అని అంటే ఇక నువ్వు ఇక్కడ పనికిరావు, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే అనగానే అలా గురువుగారి అంగీకారాన్ని పొంది అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాట. వెళ్తూ పరమాత్మ స్వరూపుడు పరాత్పరుడు అయిన హరి యందు నిశ్చయమైనటువంటి భక్తి కలిగి ఊర్ధ్వరేతస్కుడై సర్వజీవకోటికి ఆప్తుడై సర్వేంద్రియాలను అదుపులో ఉంచుకుని ఎవరితోనూ కూడక పరమశాంతుడు ఎవరి నుండి ఏమీ కోరక పుచ్చుకోక తనంత తానుగా లభ్యపడింది మాత్రమే గ్రహించి సంతుష్ట మనస్కుడై నిరాసక్తుడై గుడ్డివాని వలె చెవిటివాని వలె దారి తెన్ను అంటూ లేకుండా భూములు పట్టి తిరుగుతూ అడవిలోకి వెళ్ళి కారు చిచ్చుకు ఆహుతై బ్రహ్మత్వాన్ని పొందాడు. ఇక తను చేసినటువంటి పనికి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
అటువంటి పాపము అనేది అందుకరించే మనం అయ్యో నాకు తెలియక చేశానండి, అదేదో జరిగిపోయిందండి అంటే కుదరదు. తెలిసి చేసినా తెలియక చేసినా పాపం పాపమే. కాబట్టి ధేనువుని చంపడం అనేది మహాపాపము. అటువంటి పాపం చేయడం వల్ల అతను శాపానికి గురువై గురయ్యి గురువుగారి ఆజ్ఞ మేరన రాజ్యాన్ని వదిలిపెట్టేసి అక్కడ రాజ్యం ఏలేటువంటి అర్హతని కూడా కోల్పోయి, ఒక రాజుకండి రాజ్యాధికారం పోయింది అంటే ఇంకా ఆయన చనిపోయిన వాడితో, మరణించిన వాడితో సమానమే. అటువంటి వాడు ఇక అడవుల్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆ కారు చిచ్చుకు ఆహుతైపోయి బ్రహ్మత్వాన్ని పొందారట. ఇక రేపటి భాగంలో మరిన్ని విషయాలని తెలుసుకుందాం. నమస్కారం.